కారణం ఏమిటి, హేతు ఏమిటి అని మేము న్యాయంగా అడుగుతూ ఉంటే మా మీద కేసులు పెడతారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, అరెస్టు వారెంట్ తేవాలి అని. అంటే మమ్మల్ని దూషించిన వారిని అరెస్ట్ చేయరు. కరుణాకర్ సుగుణ అనే వ్యక్తి, రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి, లలిత కుమార్ అనే వ్యక్తి ఘోరాతి ఘోరంగా దైవజనుల్ని కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభు యేసుక్రీస్తు వారిని వ్యభిచారి అంటే రాధా మనోహర్ దాసుని అరెస్టు చేయరు, కరుణాకర్ సుగుణ్ సుగుణాన్ని అరెస్టు చేయరు, లలిత కుమారిని అరెస్టు చేయరు. మా విశ్వాసాన్ని మేము ప్రకటించుకుంటుంటే మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం జరగలేదు అని ప్రభుత్వాలకి మా యొక్క శాంతి ర్యాలీని మేము జరుపుకుంటూ ఉంటే మా మీద కేసులు పెడతారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. చేయండి చూద్దాం, తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా సర్వ సమాజంలో ఉన్న ప్రజ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. శోక సంఘములో ఆ కుటుంబం అంతా కూడా మునిగిపోయి వాళ్ళు ఏడుస్తూ ఉంటే తల్లి బిడ్డలు తన యొక్క తండ్రి శవాన్ని చూసుకొని, భర్త శవాన్ని చూసుకొని అతి భయంకరంగా వారు దుఃఖం ఎలబోసుకుంటూ ఉంటే ఈ అమరా ప్రసాద్ అనేవాడు ఈ అమారా ప్రసాద్ అనేవాడు వీడికి వయసు ఉంది కానీ వీడు అంటాడు, ఏమంటున్నాడు? శోక సంగ్రమలో మునిగిపోతే బిడ్డలు, భార్య కళ్ళ ముందలే తన భర్తను కోల్పోయి శోక సంగ్రమలో ఉంటే ఈ అమారా ప్రసాద్ అనేవాడు ఏమంటున్నాడు? ఖచ్చితంగా పోస్ట్ మార్టం రిపోర్టులో తాగాడనే వచ్చిద్ది, పగడాల ప్రవీణు అనే వ్యక్తి తాగాడు, పోస్ట్ మార్టం రిపోర్టులో ఖచ్చితంగా తాగాడనే వస్తుంది అని ఎలాగ నువ్వు నిర్ధారణ తెలుస్తావు అంటే దీన్ని బట్టి ఆలోచించ ఆలోచిస్తే ఈ అమారా ప్రసాద్ అనే వ్యక్తి పోలీసులు ఇంకనూ శవ పరీక్షలు జరపలేదు. తర్వాత ఈ యొక్క అమారా ప్రసాద్కి ఎలా తెలియబడింది పగడాల ప్రవీణు దైవసేవకుడు తాగుతాడని నాకు ఎట తెలుసు అంటే వీళ్ళందరూ కలిసి ఒక వ్యూహం ప్రకారముగా మరి ప్లాన్ చేసి ఆయన మా యొక్క బోధకుడు తాగడు అని మా దైవ సేవకులందరమీ పగడాల ప్రవీణ్ కుమారు భార్య తన కుటుంబ సభ్యులందరూ కూడా సాక్ష్యం ఇస్తున్నారు. సంఘములో ఉన్న ఎత్తులు సాక్ష్యం ఇస్తున్నారు తాగడు అని. కానీ ఈ అమారా ప్రసాద్కి ఎలా తెలిసింది? ఇంకా నువ్వు శవ పరీక్షలు కాలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు, చనిపోయి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు కాలేదు, ఎలాగ నువ్వు వీడియోలో మాట్లాడుతున్నావు అంటే మా యొక్క బోధకుణ్ణి ఒక వ్యూహం ప్రకారముగా ఆయనని హతమార్చి ఆయనకి మరి ఆయన ప్రాణం పోయేటప్పుడు ఖచ్చితంగా మీరు ఆ మందు ఆ యొక్క సారాయి ఆయనకి ఇచ్చుంటారు అంతే వాస్తవంగా. అంటే ఆయన సుఖ కోల్పోయి దాడి దాడి జరిగింది ఆయన మీద. ఆయన దేహములో పైకైతే కనిపించట్లేదు కానీ లోపల ఆయన దేహమంతా కూడా ఎలాగ ఉంది అంటే ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో సగమే వచ్చింది, సగమే రిలీజ్ చేయబడి ఉంది, ఇంకా పూర్తి సమాచారం అయితే రాలేదు. అయితే నేనంటాను, ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరికి అరెస్ట్ వారెంట్లు కలిగించాలి? చూస్తూ ఏమైనా ఉంటామా? అజయ్ బాబుని అరెస్ట్ చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయండి అంటున్నారు. మరి రాధా మనోహర్ దాస్ని అరెస్ట్ చేయొద్దా? కరుణాకర్ సుగుణాన్ని అరెస్ట్ చేయొద్దా? అమారా ప్రసాద్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయొద్దా? వీరు ఇంకా నీచంగా దూషిస్తున్నారు మేము ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని. మతాన్ని రెచ్చగొడుతూ ఉన్నారు, మతాన్ని రెచ్చగొడుతూ ఉన్నారు. ఎవరు రెచ్చగొడుతున్నారు అంటే వీళ్ళు కాదా? విషబీజాలు నాటుతుంది. ఏ మతాన్ని దూషించకూడదని article twenty five, article twenty six రాజ్యాంగంలో ఉన్నది, వాక్కు స్వాతంత్రం ఉన్నది. కానీ వీరికి అరెస్ట్ వారెంట్ లేదు. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం జరగలేదు అని మేము మా నీ నిరసనలు శాంతియుతమైన ర్యాలీలు జరుపుకుంటూ ఉంటే మమ్మల్ని అయితే అరెస్ట్ చేయాలి. మమ్మల్ని దూషిస్తూ, మమ్మల్ని రకరకాలుగా మా దేవుణ్ణి యేసు ప్రభు వారిని దూషిస్తూ మమ్మల్ని రకరకాలుగా ఏమండి ఒక చిన్న మాట, ఈ కరుణాకర్ సుగుణాకి అకౌంట్ లేదా? రాధా మనోహర్ దాస్కి అకౌంట్ లేదా? బోగర లలిత కుమార్కి అకౌంట్ లేదా? దేవాలయాల పేరుతో నిత్యంగా మరి హిందువుల కాడ దోసుకొని దాచుకున్న వారు వీరు కాదా? వీరి మీద కేసులు లేవా? గతంలో వీరి మీద కేసులు పెట్టలేదా?
ఒక్కసారి ప్రేమైన నా భారతదేశ ప్రజలారా గమనించండి. మా యొక్క బోధకుడు, సత్య సంబంధుడైన దైవ సేవకుడు చచ్చిపోయాడు. ఆ యొక్క కుటుంబానికి, ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులందరూ కూడా అనాథులుగా మార్చబడ్డారు. ఈరోజు ఆ కుటుంబం అంతా కూడా శోక సంగ్రమంలో నిల నిలిపోతే ఆ కుటుంబానికి ఆదరణ ఇవ్వాల్సిన వారే ఈరోజు ఏమని దుర్ప్రసాదం చేస్తున్నారు అంటే, పగడాల ప్రవీణ్ గారు తాగాడు,